మామిడికాయ పచ్చిమిర్చితోటి చేపల కూర చేస్తున్నా అండి. తర్వాత రెసిపీ చూపిస్తా. ఇంత కప్పు పుల్ల మామిడికాయ తీసుకున్నా. చేప ఇగో అర్ధ కిలో చేపలకి ఇగో ఇదేంటండి మామిడికాయ తురుమండి, ఇగో పచ్చిమిర్చి అండి పేస్టు, ఇగో జీలకర్ర మెంతులు, ధనియాల పొడి, ఇగో రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవి కొంచెం గో గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పట్టుకున్నాండి. ఇగో చిటికెడు పసుపు అండి. దీనికి రెసిపీ ఇది గ్రీన్. ఇప్పుడు మనం పచ్చి వాసన పోయేదాకా పచ్చిమిర్చి వేయించుకుందామండి. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఉల్లిగడ్డ కాల్చుకున్నా, ఇది పేస్ట్ వేసుకుంటా కూడా వేస్తా, ఒక చెంచాడు వేస్తున్నా. ఇగో పచ్చిమిర్చి మంచిగా పచ్చివాసన పోయేదాకా వేగిందండి. ఇప్పుడు అండి పుల్ల మామిడికాయ తురుము చూడండి ఫ్రెండ్స్, వేసుకుందామండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, పచ్చి మామిడికాయ పచ్చి పచ్చి స్మెల్ పోయిందండి మామిడికాయ కూడా. ఇక వాటర్ పోసుకుంటున్నా. పులుపు మాత్రం చింత పుల్ల మామిడికాయ పచ్చిమిర్చి మంచిగా మసులుతుంది. పౌడరు ధనియాల పౌడర్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో రేషన్ బియ్యము మిక్సీ పట్టుకున్నా కదా ఫ్రెండ్స్, ఇట్లా వాటర్ వేసి కలుపుకోవాలి, లేకపోతే ముద్దలు ముద్దలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా లూజ్ లూజ్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే గడ్డలు గడ్డలు ఉంటుంది. కొని ఇక ఒక్క పొంగు వచ్చినాక ఇందులో పచ్చి చేపల కూర, గ్రీన్ పచ్చి చేపల కూర, మామిడికాయ పచ్చిమిర్చితోటి గ్రీన్ చాప్ గ్రీన్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేను అర్ధ కిలో తీసుకున్నా ఫ్రెండ్స్. ఇగో మిర్చి పుల్ల మామిడికాయ బాగుందా ఫ్రెండ్స్? లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్.